ఇప్పుడు ఈరోజు వచ్చిన కొన్ని ప్రశ్నల్లో ఇది ho'oponopono ఒకటి, law of attraction ఇవి పనిచేస్తాయా అని అడుగుతున్నారు. చాలామంది అవే అడిగారు. అయితే ఇవి మొత్తంగా పనిచేయవు. వీటిల్లో ఉన్నటువంటి ఒక సూక్ష్మమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే మార్పు అనేది మీరు బయట కాదు చేసుకోవాల్సింది, ఇన్నర్లో చేసుకోవాలి. మార్పు మీలో రావాలి అని చెప్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఇక మిగతావన్నీ ట్రాష్. మీరు క్రియేషన్ బుక్ తయారు చేసుకోవటం కానీ, creation book is one of the ఒక పార్ట్లో అది కూడా పర్ఫెక్టే. ఇప్పుడు ఒక క్యాండిల్ పైన మీ పేరు రాసి అది కరిగిపోయిన తర్వాత మీకు సక్సెస్ వస్తుందంటే ఎంత బలహీనంగా ఉన్నారు. భగవంతుడి శక్తి ఏంటి, మీరు అవలంబిస్తున్నటువంటి మార్గం ఏంటి? టాయిలెట్లో మూత పెట్టకపోతే నెగిటివ్ ఎనర్జీ రావటం ఏంటి? డీక్లటరింగ్ చేయకపోతే నెగిటివ్ ఎనర్జీ మీకు రావటం ఏంటి? దానికి మీకు సంబంధం ఏంటి? ఆలోచిస్తే అన్ని చెత్తే ఉంటుంది ఎక్కువ. ఒక పెన్సిల్ తీసుకొని రబ్బర్తో తుడుపుతుంటే మీ కర్మలన్నీ పోతాయా? ఎంత బలహీనంగా అయిన విషయాలను నమ్ముతున్నారు, ఎంత వాటిని ఫాలో అవుతున్నారు అనేది చూస్తే మీ బలహీనతలకి నిదర్శనం ఇది. ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు. Laws of attraction వీటిలో మనం అఫర్మేషన్లో చెప్పుకుంటూ పోతే మనకు ఎలా వస్తుంది సక్సెస్? పాజిటివ్ థింకింగ్ ఉంటే వస్తుంది, లేదా భవిష్యత్తు పట్ల గట్టి ప్రణాళిక ఉంటే వస్తుంది, మిమ్మల్ని మీరు బిలీవ్ చేస్తే వస్తుంది. లాస్ ఆఫ్ అట్రాక్షన్లో ఉన్నటువంటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మనం ఏదైతే ఆలోచిస్తామో అది ఆకర్షిస్తాము. That is a good. అంతేగాని ఇంక మిగతా ఉన్న ప్రాసెస్లన్నీ కూడా మనం అంత బిలీవ్ చేయాల్సిన అవసరం ఏం లేదు. అందుకని ఈ శకునాలన్నీ చూసుకొని ఎన్ని రోజులు ఇలా బతుకుతారు? అన్నిటిని పక్కన పెట్టేసేయండి, నా మార్గంలోకి వచ్చేయండి. ఇంతకంటే గొప్ప మార్గం ఇంకా మీకు ఎన్ని విశ్వాలు ఎతికినా లేదు. అదే ధ్యానం, మనలోకి మనం ప్రయాణం. ఇది సాక్షాత్తు సృష్టికర్తతోటి మనము కలిసేటువంటి మార్గం, మమేకమయ్యేటువంటి మార్గం. ఇంతకంటే పవిత్రమైన మార్గం లేదు, ఇంతకంటే గొప్పది లేదు, ఇంతకంటే సత్యమైంది లేదు. అంత గొప్ప మార్గం ఇది. అందుకని ఎప్పుడు కోరికలు తీర్చుకోవటానికి కానీ, లేకపోతే మీరు అనుకున్నది సాధించడానికి కానీ మీరు బలహీనమైన బలహీనమైనటువంటి మార్గాలు ఎన్నుకోవద్దు. మీరు భగవంతుడి గురించి మీకు తెలియాలంటే మీరు భగవంతులు అయి ఉండాలి. అప్పుడే మీరు భగవంతుడి యొక్క శక్తి తెలుస్తుంది మీకు. అందుకని నేనేమంటానంటే ఈ ho'oponopono కానీ, లేకపోతే లాస్ ఆఫ్ అట్రాక్షన్ ఎల్ఓఏలు కానీ మీకు ఇవన్నీ కూడా సమర్థవంతంగా పనిచేయవు. ఇవన్నీ బలహీనమైనటువంటి మార్గాలు, మిమ్మల్ని తాత్కాలికంగా ఉపశమనం చేయడానికి పనికొచ్చేటువంటి మార్గాలు. ఎన్ని రోజులు ఈ ఉపశమనం?
ఇప్పుడు సపోజ్ అదే నిజం అనుకుందాం, సపోజ్ అనుకుందాం అవే పనిచేస్తున్నాయని అనుకుందాం. ఈరోజు కృష్ణమాచార్యుడికి ఏమైంది? మనీ మంత్ర లీడర్కి హెల్త్ బాగాలేదు, మూడు నెలల నుంచి హాస్పిటల్లో ఉన్నాడు. ఎఫర్మేషన్ చేసుకోవచ్చు కదా, నేను బాగున్నాను, నేను బాగున్నాను, నేను బాగున్నాను, బాగున్నాను. Napoleon Hills, Job Factors, Louise Hay, వీళ్ళందరూ ఏంటి పరిస్థితి? ఎవరైతే వీటి గురించి అన్నీ చెప్పారో వాళ్ళందరూ చచ్చిపోయి ఉన్నారు హెల్త్ బాగాలేక. అందుకని ఏంటంటే వాటిలో ఉన్నటువంటి సారాంశాన్ని, మూలమైన విషయాన్ని పట్టుకోవాలి. ఈ భూప్రపంచం పనిచేసేది ఒకే ఒక్క ఆధారం మీద పనిచేస్తుంది, అదే బిలీఫ్. లాస్ ఆఫ్ అట్రాక్షన్లో చెప్పింది కూడా అదే, ఆస్క్ బిలీఫ్ రిసీవ్. బిలీఫ్ చేస్తేనే అది వస్తుంది ఏదైనా కానీ నీ దగ్గరికి అని. ముందు స్పష్టంగా తెలుసుకో, అడగటం ఏం కావాలో ముందు నీకు తెలిసి ఉండాలి. రెండోది అది కావాలని, అది వస్తుందని నమ్ము. నమ్మకపోతే రాదు. కానీ ఏ ప్రాసెస్ మీరు చేయకుండా, మీరు ఏమీ కోరుకోకుండా మీకు కావలసినటువంటి పరిపూర్ణమైన జ్ఞానాన్ని ధ్యానంలో వస్తుంది. మీరు ఏ ఎఫర్మేషన్ చేసుకోలేదు. ఇది పూర్తిగా అతీతమైన అన్నిటికీ, ఈ ప్రపంచంలోని అన్నిటికంటే అతీతమైనటువంటి మార్గం ఇది ధ్యానం, ఆత్మజ్ఞానం. ఇదే మన ఎండ్, మనం తెలుసుకోవాల్సిందే ఎండ్. ఇంతకంటే మించినటువంటి జ్ఞానం అవసరం లేదు మనకి. ఈ ప్రపంచం గురించి మీరు ఎంత టెక్నాలజీ నేర్చుకున్నా, ఏం నేర్చుకున్నా అవసరం లేదు. నీ గురించి నువ్వు తెలుసుకోకపోతే అనవసరం. శార్వరి అదే చెప్పాడు, రామకృష్ణ పరమహంస అదే చెప్పాడు, వివేకానందుడు అదే చెప్పాడు, ఇప్పుడు ఉన్నటువంటి ఈషా ఫౌండేషన్ సద్గురు గురు అదే చెప్పాడు, ప్రేమానందజీ అదే చెప్పాడు. ఎవరు చెప్పినా ఓషోతో సహా మీ గురించి మీరే తెలుసుకోవాలి. అప్పుడే మీరు గొప్ప స్థాయి సాధించగలరు. ఆత్మ ఉన్నతి కోసమే మనం భూమి మీద జన్మ తీసుకున్నాము. మన తల్లిదండ్రులు, మన యొక్క పూర్వీకులు, మన పూర్వ సంబంధించిన దేవదూతలు అంతా వేరే ఉన్నారు ఆ లోకాల్లో. ఇవన్నీ మనకు తెలియాలా లేదా? ఇక్కడ మనం ఎందుకు వచ్చాము, మనం ఏం పని చేస్తున్నాము, మన ఆత్మ ఉన్నతి ఎలా సాధించుకోవాలి, ఇక్కడ ఉన్నటువంటి కంఫర్ట్స్, ఇక్కడ ఉన్నటువంటి పనికిరాని చెత్త అంటే మందు, మాంసము, ఇంకా వేరే నావిగేషన్లు అన్నీ పెట్టుకొని ఇదంతా చేసి మీరు వాటిల్లో ఇరుక్కుపోతే మీరు ఎప్పటికి ఉన్నతి సాధిస్తారు? ఆ ట్రాష్ అంతా పక్కన పడేసేయండి, చెత్త అంతా. ఈ మధ్య మేము అది తర్వాత చెప్తానండి స్టోరీ, చాలా పెద్ద స్టోరీ ఇది, రాజమండ్రిలో జరిగింది రియల్గా. సరే, అందుకని నేను ఏంటంటే ఈ ho'oponopono కానీ లేకపోతే లాస్ ఆఫ్ అట్రాక్షన్ కానీ వాటన్నిటికంటే కూడా గొప్పది మార్గం ఏదైతే ఉందో అది ధ్యానం. Meditation is the ultimate life. ఇంతకు మించినటువంటి గొప్ప సత్య మార్గం ఇంకా లేదు.
మీ గురించి మీరు తెలుసుకోవటం అనేది చాలా గొప్ప విషయము. ఆత్మజ్ఞానం సాధించడం అనేది గొప్ప విషయము. మీరు ధ్యానంలో జ్ఞానం సంపాదించడం అనేది చాలా గొప్ప విషయము. అసలు ధ్యానం గొప్పదా లేదా అనేది మీకు ఎలా తెలుస్తుంది? రెండు వారాలు కూర్చొని చాలు, ఏళ్ళ తరబడి అవసరం లేదు. జస్ట్ టూ వీక్స్ మిమ్మల్ని మీరు మర్చిపోతారు. మీ రూమ్లోనే ఉంటారు, ఈ ప్రపంచం మొత్తం తెలుస్తుంటుంది మీకు. మీ కాన్షియస్ ఉండదు రూమ్లో ఉన్నట్టుగా. ఎంత తెలియని ఆనందం మీకు పొందుతూ ఉంటారు. ధ్యానంలో ఇప్పటి వరకు అనుభవం పొందిన వారు ఒక్కరు కూడా ప్రపంచం మొత్తం మీద ఒక్కరు కూడా ఇది సరైన మార్గం కాదని చెప్పలేదు. అందుకే ఇది సత్యము. గౌతమ బుద్ధుడు చెప్పిన ప్రతి విషయము సత్యము. అరిస్టాటిల్ చెప్పిన ప్రతి విషయము సత్యము. రమణ మహర్షి చెప్పినటువంటి ప్రతి విషయము సత్యము. రమణ మహర్షి కూడా అదే కదా చెప్పింది మనకి, నేనును తీసేయి, ధ్యానంలో ఉంటే నేను పోతుంది, అహం పోతుంది. అప్పుడు భగవంతుడికి మనకు తేడా ఉండదు, మధ్యలో గోడ బ్రేక్ చేసేసాం. అందుకని ధ్యానం చేయండి, అది చాలా గొప్ప మార్గము, బలమైనటువంటి మార్గము, అన్బ్రేకబుల్ వే అది, పాత్. అందుకని మిత్రులారా, మీరు దయచేసి బలహీనమైనటువంటి మార్గాలు ఏవి కూడా అవలంబించొద్దు. తాత్కాలిక ఉపశమనం కోసం బలహీనమైనటువంటి మార్గాలను ఎన్నుకోవద్దు. ఒకసారి వినండి మేడం ఏం చెప్తున్నారు. ఒకనొకనో వర్ధిని గారు మేడం కానీ, లేకపోతే యామిని గారు కానీ, ఇంకొకరు ఎవరో పది మంది దాకా ఉన్నారు. వీళ్ళందరూ ఏం చెప్తున్నారో చూడండి. గ్రీన్ కలర్ పెన్ను తీసుకొని నెంబర్లు రాసుకుంటే చేతి మీద మీరు కోటీశ్వర్లు అయిపోతారంట. లేదంటే తల మీద మీరు ఇక్కడ ఈ వేళ్ళతోటి మీరు రిచ్ అని రాసుకుంటే మీరు కోటీశ్వర్లు అయిపోతారంట. ఎంత అమాయకత్వంగా ఉన్నారు, నాకు అదే అర్థం అవ్వదు. మీ గురించి మీరు తెలుసుకోకపోతే ఇట్టనే మీరు బలహీన పడిపోతారు. ఇంకా మీ ఆత్మస్థాయి ఏంటి, మీరు చేసేది ఏంటిది? ఇంత గొప్ప జీవాన్ని పెట్టుకొని దాన్ని మళ్ళీ మనం కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. స్వయాన సృష్టికర్తతోటి ఆయన యొక్క ప్రజెన్సీని మనము అనుభవించవచ్చు. మీకు తెలుసా, ఒక చీమకు కూడా తనకంటూ ఒక మేధస్సు ఉంది. మీరు చీమలు వెళ్తూ ఉంటాయి అనుకోండి ఒక లైన్లో, ఎప్పుడైనా ఉఫ్ నూపారనుకోండి, ఏమవుతుంది? అవి పక్కకి వెళ్ళి తన ప్రొటెక్షన్ తను చేసుకుంటుంది. దానికి అంత మేధస్సు ఎలా వచ్చింది? ఆహారాన్ని ఎలా స్వీకరిస్తుంది? నేను బతికుండాలంటే ఆహారం తినాలని ఆ చీమకు ఎలా తెలుస్తుంది? భగవంతుడి మేధస్సు. ఆ మేధస్సు ముందు మీరు చేసేటువంటి పనులకి ఏమన్నా సంబంధం ఉందా? మిత్రులారా, ఇక మీదటైనా ఉత్తమమైనటువంటి మార్గాలు ఎన్నుకోండి.
స్వచ్ఛమైనటువంటి జీవితాన్ని చేయండి. ప్యూరిటీ లైఫ్లోకి రండి. ఇదే మీ గెలుపుకు మార్గము, మీ మోక్షానికి మార్గము, మీ ఉన్నత లోకాలకు వెళ్ళటానికి మార్గము, మనం దైవతా స్వరూపాలుగా మారటానికి మార్గము, మనమే సాక్షాత్ భగవంతుడు అవ్వటానికి మార్గము అదే ధ్యానం. అందుకని ధ్యానంని వదలకుండా రెగ్యులర్గా ధ్యానం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.